ప్రభునందు ప్రియ విశ్వాసులారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. Warm welcome to all the believers, for those who have joined for the first time to listen the word of God, and warm welcome to each one of you as well. ప్రార్థించుదాం. కృపా కనికరం గల తండ్రి, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచుమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంన ప్రార్థిస్తున్నాను, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలము తిమోతికి రాయబడిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనంలో, కాబట్టి నీవు మన ప్రభు విషయమైన సాక్ష్యం గూర్చి అయినను ఆయన ఖైదీ అయిన నన్ను గూర్చి అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తం శ్రమానుభవంలో పాలివాడవై ఉండుము. దేవుని సువార్త కొరకు, అదే రీతిగా ఆ సువార్త కొరకు శ్రమను అనుభవిస్తూ రోమాలో ఖైదీగా ఉన్నటువంటి పౌలు గారిని బట్టి సిగ్గుపడకు అని తిమోతితో దైవజనులు పౌలు గారు తెలియజేస్తున్నారు. వారు ఆత్మపూర్ణులై పరిశుద్ధాత్మ సందేశాన్ని ఆయనకిస్తున్నారు. సువార్త కొరకు శ్రమల్లో ఉన్నటువంటి సేవకులను గూర్చి సిగ్గుపడకూడదు. వారు నిందల పాలైనప్పుడు కూడా సిగ్గుపడకూడదు. ఈ విశ్వాసము ఎంత గొప్పదో, దీని కొరకు ఈ లోకంలో శ్రమను అనుభవించడం కూడా ధన్యతే. ఎందుకంటే ఈ లోకంలో మనుషుల ముందు మనం యేసు ప్రభుల వారిని అంగీకరించితే ఆయన పరలోక రాజ్యంలో దేవదూతల ముందు ఈయన నా కుమారుడు, ఈమె నా కుమార్తె అని మనల్ని అంగీకరిస్తారంట. ఇది నాన్న అనేకులు దేవుని వాక్యానికి విరోధంగా జీవిస్తున్నవారు, లెస్సైన మార్గానికి విరోధంగా జీవిస్తున్నవారు, ఈ లోకపు పోకడలను ఇష్టపడుతున్నవారు, నీతిని విస్మరిస్తున్నవారు, మంచితనానికి దూరంగా వెళ్ళిపోతున్నటువంటి వారు, పలు విధములైనటువంటి ప్రజల మధ్యలో మనం నివసిస్తున్నాం. కనుక ప్రియమైన వారలారా, సువార్త కొరకు ఏ దినము సిగ్గుపడకూడదు. ఎన్నెన్నో మాటలు క్రైస్తవుల మీద ఈ దినాన మోపుతున్నారు. అందుకే యేసు ప్రభుల వారు తన కొండ మీద ప్రసంగంలో శిష్యులతో చెప్తున్నారు, నా నిమిత్తమై జనులు మిమ్మల్ని అన్యాయంగా హింసించి దూషించి చెడ్డ మాటలెల్లా పలికినప్పుడు మీరు బాధపడకండి, సంతోషించి ఆనందించండి, పరలోక రాజ్యమందు మీ ఫలము గొప్పది అని తెలియజేస్తున్నారు. నా నిమిత్తము, ప్రభు నిమిత్తము శ్రమ, హింస, బాధ, అవమానాలు తట్టుకొనుట గొప్ప భాగ్యం. అయితే ప్రియమైన వారలారా, సువార్త కొరకు సిగ్గుపడినటువంటి సువార్తికులుగా, విశ్వాసులుగా ఈ దినాన మనం జీవించడానికి పిలువబడతా ఉన్నాం.
యేసు ప్రభుల వారు గూర్చినటువంటి మాటలు. ఇక్కడ సువార్తకు ఇంగ్లీష్లో టెస్టిమనీ అని వాడినారు చూడండి, తెలుగులో కూడా సాక్ష్యం అంటా ఉన్నారు. దేవుడు నీ జీవితంలో నా జీవితంలో జరిగించినటువంటి కార్యములు, ఆయన చేసిన మేలు, ఆయన పిలిచిన పిలుపు, మన జీవితాల్లో జరుగుతున్న వాటి గురించి చెప్పడానికి ఎప్పుడూ సిగ్గుపడకూడదు, బాధపడకూడదు, సంతోషించాలి. ఆయన మన జీవితంలో నిజమైన దేవుడు అనడానికి ఈ లోకానికి మనం చూపే ఆధారం మన జీవితంలో యేసుప్రభుల వారు చేసినటువంటి కార్యములు, యేసుప్రభుల వారు ఇచ్చిన స్వస్థత, యేసుప్రభుల వారు ఇచ్చిన రూపాంతర అనుభవం. మనలో అనేకులము రక్షణకు మునుపు వేరేలాగుంటాం. ఈ దినాన రక్షణ తర్వాత మన జీవితంలో వచ్చిన మార్పు, మనం మాట్లాడుతున్న మాట తీరు, మన నడవడిక, మన వేషధారణ, మన పద్ధతి, మన బ్రతుకు, మన ప్రేమ, మన ఆత్మీయత, మన స్నేహం ఎంత మార్పు తీసుకొచ్చినాయి. ఎటువంటి నూతనమైన క్రియలు, మార్పులు మన జీవితంలో కలిగినాయి. ఇవన్నీ నిలువెత్తు సాక్ష్యం. అనేకుల ఎదుట మన జీవితం తెరవబడినటువంటి పుస్తకంగా ఉంది. కనుక అటువంటి సాక్ష్యం గురించి తెలియజేయడానికి సిగ్గుపడకూడదంట. సువార్త కొరకు ఏ దినం సిగ్గుపడకూడదు. ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు వస్తున్నాయి ఈ దినాన క్రైస్తవ వాక్యాన్ని, క్రైస్తవ విశ్వాసాన్ని బట్టి. క్రైస్తవ సువార్తకు, సాక్ష్యానికి విరోధంగా ఎన్నో జరుగుతున్నాయి. ప్రతిదినం అపవాదు ఈ సాక్ష్యం తప్పు, ఈ సేవకుడు తప్పు, ఈ పరిచర్య తప్పు అని నిందలు మోపేటువంటి కార్యక్రమం చాలా ముమ్మరంగా సాగిపోతుంది. కానీ మరొక పక్క కూడా మనం చూద్దాం, అద్భుతమైనటువంటి సాక్ష్యాలు, అద్భుతమైనటువంటి దేవుని క్రియలు, అద్భుతమైన పరిశుద్ధాత్మ కార్యములు, బలమైన పరిశుద్ధాత్మ కార్యములు అనుదినము జరుగుతూనే ఉన్నవి. దాన్ని ఎవ్వరు ఆపలేరు. ఎంత బలమైనటువంటి కార్యములు జరుగుతూ ఉన్నాయో, శక్తివంతమైన దేవుని కార్యములు జరుగుతున్నాయి. కనుక మనం ఆసక్తితో ప్రార్థించాలి. ప్రతినిత్యం మనం ఈ సువార్త కొరకు నిలబడాలి. బాప్తిస్మం ఇచ్చిన తర్వాత సేవకులు చెప్పేటువంటి ఒక మాట, ప్రభువా ఇదిగో ఈ కుమారుడు, ఈ కుమార్తె వారి జీవితకాలం అంతట్లో నీ నామం ఒప్పుకొనుటకు ఎన్నడూ సిగ్గుపడనటువంటి వారిగా వీరిని నిలబెట్టు. నీ నామం ఒప్పుకొనడానికి, నీ కొరకు జీవించడానికి, నీవు చేసిన కార్యములను వివరించడానికి ఎన్నడూ సిగ్గుపడినటువంటి వ్యక్తిగా జీవితకాలం అంతట్లో ఆ రీతిగా లేవనెత్తేటువంటి దేవుడు ఈ ఉదయకాలము మనందరి జీవితంలో అటువంటి బలమైన కార్యములు జరిగించే ప్రభు ఉన్నాడు.
మనలో సేవకులు కానీ, కుటుంబాలు కానీ, సంఘాలు కానీ ఈ దినాన ఉత్తర భారతదేశంలో చాలా చోట్ల భయంకరమైనటువంటి హింస జరుగుతూ ఉంది. క్రైస్తవ వ్యతిరేకులు దినదినం పెరుగుతూనే ఉన్నారు. కానీ విశ్వాసం కూడా పెరుగుతుంది, సాక్ష్యం కూడా పెరుగుతుంది, సువార్త కూడా పెరుగుతూ ఉంది. ఎంత అణగద్రొక్కినా నూతనంగా లేవనెత్తబడేటువంటి బలము కృపా దేవుడిస్తున్నాడు. కనుక ప్రార్థించుదాం, ఎన్నడూ సిగ్గుపడకుండా ప్రభు కొరకు జీవించుదాం, ప్రార్థించుదాం. కృపా కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం విన్న ప్రతి వారిని దర్శించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని, మీ కొరకు జీవించేటువంటి కృప, మీ కొరకు నా ప్రభా అనుదినం శ్రమపడేటువంటి మనసు, మీ కొరకు నిత్యం సాగిపోయేటువంటి హృదయాన్ని మా అందరికి కలుగజేయమని, ప్రతి వారి అవసరతలు తీర్చమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.